శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాశ్రితః గోత్రభవస్య గోత్రోద్భవయः శివగోత్రోద్భవస్య యజమాన నామధేయస్య సురేష్ కుమార్ నామధేయస్య అనితా నామధేయస్య అమరేశ్వర నామధేయస్య సౌందర్య నామధేయస్య అనితా రాణి నామధేయస్య ఉమేష్ నామధేయస్య దేవ దేవికా నామధేయస్య భాగ్యవతి నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తిరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధ సంపదః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీత శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు ద్రవేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న నూట యాభై మంది అనాథకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు జి.ఎస్ అనిత గారి జయంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు వెన్నంటి ఉండాలని కోరుకుంటూ కీర్తిశేషులు జి.ఎస్ అనిత గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.